రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలకు ధర్మకర్తల మండలి చైర్మన్లను ప్రభుత్వం నియమించింది. విజయవాడ దుర్గా మల్లేశ్వర స్వామి, శ్రీశైలం, శ్రీకాళహస్తి, కాణిపాకం దేవస్థానాలతో పాటు వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి చైర్మన్ల నియామకం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం లోకల్ అడ్వైజరీ కమిటీల అధ్యక్షులను ప్రభుత్వం ప్రకటించింది.
విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయ చైర్మన్గా బొర్రా రాధాకృష్ణ గాంధీని ప్రభుత్వం నియమించింది. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణకు ఈయన ఆప్తుడు. బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడిగాను గాంధీ ఉన్నారు. విజయవాడ శివారు పోరంకికి చెందిన బొర్రా గాంధీ తెలుగుదేశం పార్టీలోనూ చురుగ్గా వ్యవహరిస్తున్నారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయ చైర్మన్గా వి సురేంద్రబాబుకు అవకాశం కల్పించారు. ఈయన గతంలో రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారే వరకు ఇదే ఆలయ చైర్మన్గా కొనసాగారు. గతంలో పార్టీ మండలాధ్యక్షుడిగా పనిచేశారు. భ్రమరాంబ మల్లికార్జున స్వామి శ్రీశైలం దేవస్థానం చైర్మన్గా అన్నమయ్య జిల్లా రాజంపేటకు చెందిన బీజేపీ నేత పోతుగుంట రమేష్ నాయుడిని నియమించారు. ఈయన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా, నంద్యాల పార్లమెంటు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రాజంపేట అసెంబ్లీ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం శ్రీకాళహస్తి చైర్మన్గా జనసేన నేత కొట్టె సాయిప్రసాద్ని నియమించారు. ఈయన ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శిగా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో పార్టీ కేడర్తో కలిసి శ్రీకాళహస్తిలో ధర్నా చేస్తున్న ఈయనను మహిళా సీఐ అంజు యాదవ్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి చెంపపై కొట్టడం అప్పట్లో సంచలనమైంది. సీఐపై చర్యలు తీసుకోవాలంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్వయంగా తిరుపతొచ్చి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. కోనసీమ జిల్లాలోని వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్గా టీడీపీ నేత ముదునూరి వెంకట్రాజుని నియమించారు. ఈయన కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అనుచరుడిగా ఉన్నారు. గతంలో ఆత్రేయపురం మండల పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు. టీటీడీ లోకల్ అడ్వైజరీ కమిటీలకు అధ్యక్షుల్ని నియమించారు. జూబ్లీహిల్స్ కమిటీకి ఏవీ రెడ్డి, హిమాయత్ నగర్కు నేమూరి శంకర్ గౌడ్, బెంగళూరుకు వీరాంజనేయులు, ఢిల్లీకి ఎదుగొండ్ల సుమంత్ రెడ్డి, ముంబైకి గౌతమ్ సింఘానియా, విశాఖపట్నానికి వెంకట పట్టాభిరామ్ చోడేల్ని నియమించినట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ నియామకాలకు సంబంధించి అధికారికంగా ఉత్తర్వులు రావాల్సి ఉంది.